కౌడిపల్లి మండలం వెంకట్రావుపేట బస్టాండ్ నుంచి నర్సాపూర్ వెళ్లే రహదారి ఫుట్పాత్పై గుర్తుతెలియని శవాన్ని శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పోలీసులు కనుగొన్నారు. శవాన్ని నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో మెదక్, రామాయంపేట మున్సిపాలిటీల పరిధుల్లో ఆయా వార్డుల అభివృద్ధికి కావాల్సిన చేపట్టాల్సిన చర్యల గురించి మున్సిపల్ కమిషనర్లు, డీఈలను అడిగి ఎమ్మెల్యే తెలుసుకున్నారు. మున్సిపాలిటీ అభివృద్ధికి అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకు మెదక్ సమీకృత కలెక్టర్ కార్యాలయంలో వీడియో సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్, రామాయంపేట మున్సిపల్ కమిషనర్లు, మున్సిపల్ డీఈలతో కలిసి పలు అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సమీక్ష నిర్వహించారు. ఈ నేపథ్యంలో ముప్పై రెండు వార్డుల గల సమస్యలు, చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ శాఖల అధికారులతో కలిసి ఒకరినొకరు సమన్వయంతో పనిచేయాలని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు. ముఖ్యంగా డ్రైనేజీ, రోడ్లపై ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులపై దృష్టి సారించనున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. వార్డుల్లో ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. అనంతరం కాంగ్రెస్ నాయకులతో, మున్సిపల్ మాజీ, తాజా కౌన్సిలర్లతో ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించి వార్డుల వారీగా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో హవేలీ ఘన్పూర్ తహసీల్దార్ సింధురేణుక, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర నుంచి.
అట్లా కాదు, మీరు ఏ ప్రాతిపదికన పెట్టింది ఇవన్నీ వర్క్స్?
టౌన్లో ఇమీడియట్ రిక్వైర్మెంట్స్, మే మేజర్ రోడ్స్.